మలేషియాలో ఏషియన్ ఇండైజినస్ ఫెస్టివల్. ఇక్కడ ఈ పండుగలో వారి వారి పాతకాలపు సంస్కృతులు, పాతకాలపు నాగరికతలు ఏ విధంగా ఉంటాయనేది ప్రదర్శన ద్వారా మనకు ఇక్కడ చూపిస్తూ ఉంటారు. సో ఇక్కడ వారి యొక్క సంస్కృతులను మనం అంతా కూడా చూడవచ్చు. ఇది ఒక పండుగలాగా జరుపుకుంటారు మలేషియాలో అన్ని ఏరియాల్లో కూడాను. సో వారి వారి రకరకాలైనటువంటి పాతకాలపు దుస్తుల వేషధారణ అన్నింటిని కూడా మనకు ప్రదర్శన ఇస్తూ ఉంటారు. వంట చేసే విధానం కానీ, పాతకాలంలో వాడేటువంటి పరికరాలు కానీ అవన్నింటిని కూడా మనకి ఇక్కడ ప్రదర్శనలో చూపిస్తారు. సో ఇది వచ్చేసి మలేషియాలోని మ్యూజియం నెగర అనేటువంటి ప్లేస్లో నేను చూశాను. సో అలానే మలేషియాలో అన్ని రకాల ఏరియాస్లో కూడా ఈ ఫెస్టివల్ జరుపుకుంటారు ప్రతి సంవత్సరము. చాలా అంగరంగ వైభవంగా బాగా జరుపుకుంటారు. సో మనం కూడా ఎవరైనా కానీ మనకు ఫొటోస్ కూడా, వీడియోస్ కూడా మనం తీసుకోవచ్చు హ్యాపీగా వారిని అడిగి. Thank you. ఇది మలేషియాలోని మ్యూజియం నెగర అనేటువంటి ప్లేస్లో, ఇది కౌలాలంపూర్కి చాలా దగ్గరలోనే ఉంటుంది.
తందైన తందతైన తందైన తందతైన తందైన తందతైనా తయ్య తందైన తందతైనా.
వానవేలితోటి నేల వీణ మీటి నీలి నింగి పాటే ఈ తేలట, కాళిదాసులాటి ఈ తోట రాసుకున్న కమ్మనైన కవితలే ఈ పూలట. ప్రతి కదలికలో నాట్యమే కాదా, ప్రతి ఋతువు ఒక చిత్రమే కాదా, ఎదకే కనులుంటే. దేవేలా వర్ణాల ఈ నేల కావ్యాన, అలలు శిలలు తెలిపే కథలు పలికే నాలో గీతాలై. వేవేలా వర్ణాల ఈ నేల కావ్యాన.
లా లా లా. లా లా లా.
77. Siapakah pemilik nombor 77 yang Kita yang seterusnya, panggilan nombor 97 yang kedua dan panggilan terakhir 97. Nombor yang seterusnya memegang nombor 52. Di atas penyampaian hadiah, majlis mengucapkan ribuan terima kasih kepada tiga lagi kita nak bagi. Jadi jangan menganjak untuk tiga cabutan sebelum kita mau menganjak.
3, 2, 1.
Kita nak.